తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు బుధవారం నల్గొండలోని ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరమైన కేశవులు ముద్రాజ్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు బుధవారం నల్గొండలోనే ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరవైన కేశవులు ముదిరాజ్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జయశంకర్ సార్ చేసిన త్యాగాలు మరవలేవని చెప్పారు ఆయనను స్ఫూర్తిగా తీసుకొని యువత హక్కుల సాధనకై పోరాడాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో చిత్రం నరేష్ డాక్టర్ ఏఏ ఖాన్ యాదగిరి గౌడ్ నిరంజన్ అశోక్ లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు Telangana Kannada ko Telangana Navu Navu Ramkaru Siddhartha Karnataka Santabata Professor Jayini నందకట్ట తొలి మలిదేశ ఉద్యమ రథసారథి తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ యొక్క జయంతిని సమాచార సమితి మరియు ఎలక్షన్ వాచ్ ఆధ్వర్యంలో కూడా మరియు యుద్ధానికి కులమాలని ఘనంగా నివాళులర్పించడం జరిగింది వారు తెలంగాణకు జరుగుతున్న అన్యాలు సీమాంధ్ర పాలకులు జరుగుతున్న సీమాంధ్ర పాలకులు తెలంగాణకు చేస్తున్న అన్యాయాన్ని నీళ్లు నిధులు నియామకాల పైన వారు పుస్తకాల ద్వారా రచనల ద్వారా ఉపన్యాసాల ద్వారా సభలు సమావేశ చర్చల ద్వారా విద్యార్థి సంఘాలను అదేవిధంగా ఉద్యమకారులను మేధావులను అందరినీ సబ్బండ వర్గాలు అందరినీ ఐక్యం చేసి తెలంగాణ సాధించే వరకు వారు అవిశ్వాస వరకు కూడా తెలంగాణ నినాదాలతో పనిచేసి తెలంగాణలో వారు ఏదైతే తెలంగాణ కళలు కనారో ఆ కళలు నెరవేరేంత వరకు కూడా ప్రతి ఒక్కరు పూర్తి చేయాలి వారు స్ఫూర్తి వారి ప్రోత్సాహం వారి ఆస్వాదన కోసం ప్రతి ఒక్కరు పూర్తి చేయాలనుకుంటూ కోరుతారు జయ జయ